b Saroja Devi eighty seven సంవత్సరాల వయసులో వృద్ధాప్య సంబంధిత సమస్యలతో ఆమె బెంగళూరులోని తన నివాసంలో కన్నుమూశారు. ఆమె జననం seven January nineteen thirty eight. Telugu, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో దాదాపు టూ హండ్రెడ్ చిత్రాలకు పైగా నటించిన ప్రముఖ భారతీయ నటి. కన్నడలో అభినయ సరస్వతి అని, తమిళంలో కన్నడతు పైంగిలి అని ఆమె ప్రసిద్ధి. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో కన్నడ చిత్రం మహాకవి కాళిదాస్తో సినీరంగ ప్రవేశం చేసిన ఆమె నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో పాండురంగ మహత్యంతో తెలుగు తెరకు పరిచయమయ్యారు. శ్రీకృష్ణార్జున యుద్ధం, దానవీర శూరకర్ణ, జగదేక వీరుని కథ వంటి అనేక విజయవంతమైన చిత్రాలలో ఆమె నటించారు. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నుండి నైన్టీన్ ఎయిటీ ఫోర్ వరకు ట్వంటీ నైన్ సంవత్సరాల పాటు వరుసగా వన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ వన్ చిత్రాలలో ప్రధాన కథానాయికగా నటించి రికార్డు సృష్టించారు. భారత ప్రభుత్వం ఆమెను Padmashri nineteen sixty nine, Padma Bhushan nineteen ninety two పురస్కారాలతో సత్కరించింది. ఆమె అందం, అభినయం, బహుభాషా ప్రావీణ్యం ఆమెను భారతీయ సినీ చరిత్రలో ఒక గొప్ప నటిగా నిలిపాయి.